Hi guys, welcome to Uday channel. ఈరోజు మా నర్సరీలో ఏమేమి పువ్వులు వచ్చినాయో అన్నీ మీకు ఈ వీడియోలో చూపిస్తుంటాను. ప్లస్ గులాబీ మొక్కలకి మంచి ఎరువు అన్నీ మీకు ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కడదాకా చూస్తుండండి. మా నర్సరీలో సందడి. బాగా బాయ్. చూడండి, మా దగ్గరికి వచ్చే డైలీ కస్టమర్లు అన్నమాట. వీళ్ళ దగ్గర చాలా మొక్కలు కూడా ఉంటాయి. అందుకే లైట్ వేస్తారు, ఆటోమేటిక్గా మీ అన్నగారు వచ్చేసింది లైట్. నాకు తెలియదు లైట్ వెలుగుతుంది అనేది వచ్చింది.
నువ్వు పోకూడదు పిన్ని, పాప పాపనే పడాలా యూట్యూబ్లో.
ఏం కాదు, పాపనే పంపుతా.
పిన్ని పడితే ఒప్పుకోం, పాపనే పడాలా.
నేను నన్ను
అది పో చక్కగా పో.
అన్నా ఉన్నాయన్న.
ఇదో నడుచుకుంటూ వస్తుంది.
బేబీ చిన్ని, నీ పేరేంటి చెప్పు.
ఏ కావాలో కొనుక్కో అన్న.
ఫ్లవర్ పట్టుకో, అదిగో నీ వెనకాల ఉంది ఫ్లవర్, ఇదిగో ఆ ఫ్లవర్ పట్టుకో, పింక్.
ఇదంటే పట్టుకున్నాను, ఇది అది తెంచుకున్నాను.
నువ్వు రేటు చెప్తాను, నేను రేటు చెప్పాను. నేను రేటు చెప్తే వాళ్ళు భయపడతారు ఇంకా.
ఈ మేడం ఉన్నారు కదా, ఈ మేడం మాకు తెలియని మొక్కల పేర్లు, కొత్త కొత్త మొక్కలు అన్నీ తెమ్మని అడుగుతుంటారు ఈ మేడం. మా దగ్గర నర్సరీ కాదు, వీళ్ళ ఇంటికాడ కూడా ఒక నర్సరీ ఉంటుంది అనమాట. అలా పెంచుతూ ఉంటారు మొక్కలు కూడా వీళ్ళని. మొక్కలు అంటే చాలా ఇష్టం అనమాట. మా దగ్గరకు ఏ కొత్త వెరైటీ వచ్చినా పట్టుకెళ్ళిపోతూ ఉంటారు. చూడండి, మొత్తం ఎప్పుడు మా దగ్గర మొక్కలు వచ్చినా సరే డైలీ వచ్చే కస్టమర్లు ఈవిడ ఒకరు అనమాట. డైలీ వస్తుంటారు, మంచి మంచి వెరైటీలు అయినా డిఫరెంట్గా దొరకలేని వెరైటీలు అన్నీ పట్టుకెళ్తూ ఉంటారు అనమాట. మాకైనా కొమ్మలు కావాలంటే మా ఇంటి దగ్గర ఉండే వచ్చి తీసుకెళ్ళండి అని చెప్తుంటారు అనమాట వీళ్ళు. చూడండి,
గంట నుంచి లోపల తీయలేదు కానీ లాస్ట్ లో చెప్తాడు ఒక్కళ్ళే మా పాప.
మరి నాకేందండి నాకు ఇప్పుడు చూసారా, మన దగ్గర లిల్లీ పూలు వచ్చినాయి. ఇది ఎప్పుడు మనం జనవరిలో నాటాం కదా, ఇప్పుడు వచ్చినాయి ఫ్లవరింగ్ చాలా బాగా వచ్చినాయి. చూసారా, చిన్న మొక్క మన పాత వీడియోలో ఉంటుంది. చిన్న మొక్క కుండీలో ఎలా నాటాలి, ఏమేమి ఎరువులు వేయాలి అన్నీ మనం అందులో తెలుసుకున్నాం కదా. చూడండి ఎంత బాగా వచ్చినాయి అంటే, ఒక మేడ ఈ ఫ్లవరింగ్ చూసి నాకు ఈ మొక్క కావాలని తీసేసుకున్నారు అనమాట. అలాగే మేడం అని ఇచ్చేసాం. చూడండి ఎంత ఫ్లవరింగ్ భలే వచ్చినాయి.
చూడండి మా నర్సరీలో కస్టమర్లు దీన్ని చూసి ఇది కూడా మాకు ఇవ్వండి అని అడుగుతున్నారు. ఇందులో చిన్న మొక్కలు ఉన్నాయి, వేరే వాళ్ళకి ఇచ్చామన్నమాట. స్మెల్ అయితే చాలా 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 బాగుందండి. లిల్లీలో ఇది మన నాటు రకం అనమాట. దీంట్లో ముద్ద కూడా ఉంటుందండి, డబల్ పెటల్ అంటారు అనమాట. అది కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది. ఇది అనుకోండి మనం ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ అమ్ముతుంటాం చిన్న ప్లాంట్. అదే ఇదే ఇందులో ముద్ద అయితే two hundred to four five hundred దాకా ఉంటుంది అనమాట. అదే కుండీ సైజుని బట్టి రేట్ ఉంటుంది అది. చూసారు కదా, ఇంకో వాళ్ళు తమలపాకులు ప్లస్ గులాబీలు ఇంక లిల్లీ తీసుకున్నారు. గులాబీలు కూడా చూడండి భలే కలర్ ఉంది కదా, ఇది బేబీ పింక్, చూస్తుంటేనే చాలా అందంగా ఉంది కదా అది. ఇలాంటి వెరైటీలు తీసుకున్నారు అనమాట, మంచి మంచి వెరైటీలు. ఇవే కాదు ఇంకా మన దగ్గర ఎన్ని వెరైటీలు ఉన్నాయో అన్ని వెరైటీలు మీకు ఈ వీడియోలో చూపిస్తుంటాను. ఇది వచ్చి మేము పాడుతో one fifty rupees two hundred దాకా సేల్ చేస్తుంటాం మొత్తం పాడుతోనే. చూసారు చాలా పెద్ద గులాబీలు కదా, చూస్తుంటే వచ్చిన వాళ్ళందరికీ మేము కాపలా కాయాల్సి వస్తుందండి బాబు. ఎందుకంటే లేడీస్కి ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం. వచ్చిన వాళ్ళు వెంటనే పుచ్చుకొని తెంపేసి తల్ల పెట్టేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు మా నర్సరీలో ఆ పువ్వులు ఉంటేనే మాకు అందం, అయ్యే కోసేస్తుంటారు, మేమేం అనలేము సన్నగా కోసేస్తే. చూడండి బటర్ఫ్లై కూడా చాలా అందంగా తెగ తిరుగుతున్నాయి ఈరోజు. ఇవే కాదు చూడండి సందడి చేసేస్తుంది అనమాట, అటు ఇటు తెగ తిరిగేస్తుంది. అది పట్టుకుందామని ట్రై చేస్తుంటే అసలు దొరుకుతలేదండి. ఇది చూడండి రైన్ లిల్లీలో ఇది పింకు. రైన్ లిల్లీల గురించి మీ అందరికీ చాలామందికి తెలియచ్చు, తెలియ కొత్త కొంచెం చాలామందికి కూడా తెలియదు అసలు రైన్ లిల్లీలు అంటే ఏంటో కూడా. ఇదిగోండి అందరికి ఇష్టమైన ఫేవరెట్ కలర్ ఎల్లో. చాలామందికి పింక్ దొరుకుతుంది, వైట్ దొరుకుతుంది, ఎల్లో అనేది ఎక్కువ దొరకదనమాట. ఇందులో మేము డబల్ కలర్స్ కూడా తీసుకొచ్చాం. చూడండి వైట్ కూడా చాలా బాగుంది కదా. ఇవి ఎక్కువగా రైన్ లిల్లీ అంటే వర్షాకాలమే ఎక్కువ ఫ్లవరింగ్ వస్తాయి. చెట్టు ఒక్కసారి కొన్నారంటే మీరు ఇంకెప్పటికీ చనిపోదనమాట. ఒక మొక్క కింద ఉల్లిపాయ దుంపలా ఉంటాయి చిన్న చిన్న పిలకలు వస్తూనే ఉంటాయి వస్తూనే ఉంటాయి వస్తూనే ఉంటాయి, అస్సలు చనిపోదనమాట. ఒక మొక్క ఉంటే మనం వంద మొక్కలు ఈజీగా తయారు చేసుకోవచ్చు. కింద ఒక మొక్కను ఇప్పుడు మొత్తం మట్టి అంతా తీసేసి కింద దుంపలు ఉంటాయి, ఒక్కో దుంప ఒక్కో దాంట్లో నాటితే మళ్ళీ కొన్ని రోజులకి అవి ఎక్కువ దుంపలు అయిపోతాయి అనమాట. ఎవరైనా కుండీల్లో గులాబీ మొక్క పెంచాలి అనుకునే వాళ్ళు కాశ్మీర్ గులాబీ హైలైట్ అనమాట. ఎవరికైనా దేవుళ్ళకి ఎక్కువ పువ్వులు రావాలి, మాకు డైలీ పువ్వులు పూయాలి, కానీ గులాబీ అవ్వాలి అది అనుకున్న వాళ్ళకి కాశ్మీర్ గులాబీ బెస్ట్ ఆప్షన్. ఈ కాశ్మీర్ గులాబీలు చాలా ఫాస్ట్గా చిగుర్లు పువ్వులు వస్తుంటాయి. నేను చెప్పిన చాలామంది నమ్మరు, అబ్బే గులాబీలు అన్నీ ఒకటే అనుకుంటారు. కాశ్మీర్ గులాబీలు పట్టుకెళ్ళిన వాళ్ళు మా దగ్గరికి వచ్చి అమ్మ మీరు చెప్పారు పట్టుకెళ్ళాం చాలా బాగా ఫ్లవర్స్ వచ్చినాయని చెప్తుంటారు. దేవుడికి ఎక్కువ పువ్వులు రావాలి అనుకున్న వాళ్ళు దీన్ని ట్రై చేయండి ఖచ్చితంగా. ఎవరైనా తెలియకపోతే, తెలిసిన వాళ్ళు అయితే చెప్పనవసరం లేదు.
మన నర్సరీలో మన ఇంటికాడ మనం పెంచే మొక్కల్లో ఖచ్చితంగా ఉండవలసిన మొక్క ఇది. దీన్ని రాజమండ్రిలో పూలకి అంటారు, ఇక్కడ అందరూ సెంటిమల్లి అంటారు. మంచి స్మెల్ వస్తుందండి. చూసారా, ఇప్పుడు మనం దేవుడికి పెట్టాలంటే ఆ గుత్తి గుత్తి కోసి పెట్టాలి, విడివిడిగా కోయాలంటే రాలిపోతాయి అనమాట అవి. స్మెల్ అయితే చాలా బాగుంటుంది. మన మన ఇంటికాడ ఉన్న కుండీల్లో ఆ చుట్టుపక్కల ఏరియా అంతా మంచి స్మెల్ వస్తుంటుంది అనమాట. ఇప్పుడు మా నర్సరీకి ఎవరైనా వచ్చి అబ్బా మంచి స్మెల్ వచ్చింది ఎక్కడ అని చూస్తుంటారు. ఈ మొక్కలే అనమాట అవి. సెంటు మల్లి చాలా బాగుంటాయి. మీకు మద్రాసు మల్లి కూడా ఐడియా ఉండి ఉంటుంది. అవి కూడా మీకు ఇప్పుడు ప్రస్తుతం మన దగ్గర ఎక్కువ లేవు, వచ్చే నెలలో వస్తాయి. అప్పుడు మీకు ఫుల్ వీడియో పెడతాను. మీకు పూనాలో ఎన్ని వెరైటీలు ఉంటాయి, వాటి రేట్లు అవన్నీ మీకు కరెక్ట్గా ఒక పది రోజుల్లో మీకు మంచి వీడియో తీసి పెడతాను. పూనా వెళ్తాను అనమాట. మంచి మంచి వీడియోస్లు అన్నీ పెడతాను మీకు. డబల్ కలరు, బ్లాక్ కలర్ గులాబీ, వైలెట్ కలర్ గులాబీ, ఒకే చెట్టుకి నాలుగైదు కలర్స్ చాలామంది అడుగుతుంటారు కదా, అలాంటి మొక్కలన్నీ మీకు చూపిస్తుంటాను, రేర్ ప్లాంట్స్ అన్నీ. గులాబీ చూసారా ఎంత అందంగా ఉందో. దీనికి మొక్క నాటేటప్పుడు మీ దగ్గర పేడెరువు, ఎప్పుడైనా పాతది మీ చుట్టుపక్కల ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే పేడెరువు, మట్టి రెండే రెండు కలిపి నాటండి. ఇంకో ఇంత ఇంత లావు పూలు వస్తూనే ఉంటాయి గులాబీలు. ఎన్నో మందులు వేసేస్తారు మీరు అనుకుంటారు అంతే, మీ చేతుల్లోనే ఉంటుంది అది. పల్లెటూరులో అయితే ఎక్కడైనా దొరికేస్తుంది. పాత పేడ అంటే మట్టిలా తయారైపోయిన పేడ ఉంటుంది బాగా. అవి ఒక రెండు గుప్పిళ్ళు మట్టి, ఒక కుండికి సరిపడ మట్టి రెండు కలిపి వేసారంటే గులాబీలు భలే వస్తాయండి, గుర్తుపెట్టుకోండి. Please subscribe.